భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం సరోజనాపురానికి చెందిన ఓ సామాజిక కార్యకర్త మద్దిశెట్టి శామ్యూల్ గారితో ఈరోజు S news TV live channel ముఖాముఖి. ముందుగా మద్దిశెట్టి వారికి మా యొక్క ఛానల్ తరఫున నమస్కారాలు సార్.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని ఆశ్రయించడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్య నిరంతరం ప్రజల పక్షం పోరాడి ప్రజల కోసం ఎక్కువ ప్రభుత్వాన్ని ప్రశ్నించే మద్దిశెట్టి శామ్యూల్ గారు ప్రజల సమస్యలకి స్పందించట్లేదు సుమారు ఒక 8 నెలల నుండి అనే విమర్శలు, ప్రజల యొక్క ఆవేదనలు వినిపిస్తున్నాయి. దీనిపై మీ యొక్క అభిప్రాయం తెలియజేయవలసిందిగా మా ఛానల్ తరపున ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారు. దీని మీద మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా ఎస్ఎస్ ఛానల్ వారికి నమస్తే.
నమస్తే సార్.
మీరు అడిగిన దానికి సమాధానం, గతంలో నేను భారతీయ సర్వసమాజ్ మహాసంఘ్ అనే ఒక సంఘంలో, అది భారత ప్రభుత్వ సలహాదారు, ఫెర్టిలైజర్ కెమికల్ ఎక్స్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు ఢిల్లీ రామ్ కుమార్ వాలియా గారి ఆధ్వర్యంలో మేము పనిచేయటం జరిగింది. ఆ క్రమంలో మంత్రి గారి పిలుపు మేరకు మనం ప్రజా సమస్యల మీద కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఏమైందంటే 10వ తారీఖు 1వ నెల 2024 నాడు కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్లో జాయిన్ అవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనరల్ సెక్రటరీగా నాకు గాంధీ భవన్లో బాధ్యతలు పిసిసి అధ్యక్షుల ద్వారాగా అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు ఎట్లాగూ పొలిటికల్ పార్టీలో ఉన్నాం, అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ద్వారాగా పరిష్కారం అయ్యే దిశగా మనం ముందుకెళ్తున్నాం. కాకపోతే ఏంటంటే మీరు అడిగిన దానికి గతంలో కలెక్టర్ ఆఫీసుల ముందు, ఆర్డీఓ ఆఫీసుల ముందు, తహసీల్దార్ కార్యాలయాల ముందు ప్రజలతోని ప్రజా సమస్యల మీద నిరంతరం నిరసనలు వ్యక్తం చేయటం జరిగే క్రమంలో అప్పుడు బాగా పబ్లిక్గా మీడియా పరంగా కానీ గ్రూపుల్లో కానీ మద్దిశెట్టి సామేలు అంటే ప్రజా బలమున్నటువంటి వ్యక్తి, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాడని ఒక ఆ వే వచ్చేసింది. ఇప్పుడంటే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఈ మధ్య కాలంలో మీరు అన్నట్లుగా 8 నెలల కాలంలో మనం ఏమీ చేయలేదు. కాకపోతే అధికారుల దృష్టికి మాత్రానికి అన్ని మండలాలకు సంబంధించి నాకున్నటువంటి సర్కిల్ 2 లక్షల మంది 6 జిల్లాల్లో ఉన్నటువంటి సర్కిల్ పరంగా ఈ 2 లక్షల మందికి సంబంధించినటువంటి ప్రజా సమస్యలు మాత్రం అన్ని జిల్లాల కలెక్టర్లకి ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాం.
మరో విషయం సార్, ఈ మధ్య మీరు గతంలో అనేక విధాలుగా పోడు భూముల కోసం ప్రజల పక్షాన పోరాడినప్పుడు ఇంతగా మీకు ఒత్తిళ్లు కానీ సమస్యలు కానీ ఎదురవ్వలేదు. ఈ మధ్య జరిగిన ఒక భూ సమస్య విషయంలో మీ ప్రమేయం లేకుండా కానీ మీపై కేసులైనట్టుగా ఆరోపణలు. మరి ఈ కేసులకు సంబంధించి మీరు సుమారు ఒక 40 రోజుల పైన 60 రోజులు మీరు సత్తుపల్లి జైల్లో ఉన్నట్టుగా సమాచారం. ఈ 2 నెలల్లో మీరు నేర్చుకున్న అనుభవాలు, పాఠాలు ఏమిటి? అదేవిధంగా అనేక మందిని మీలాంటి పోరాట యోధులు ఇప్పుడున్న మంత్రులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా అనేక కేసులు ఎదుర్కొని ఒక స్థాయిలో ఉన్నవాళ్లే. అదేవిధంగా మీపై కూడా జరిగిందంటారా? కావాలని జరిగిందంటారా? ఏదో దీంట్లో మీరు నేర్చుకున్నదేంటి? మీకు ఎదురైన అనుభవాలేంటి?
బుగ్గపాడు పోడు భూమి విషయంలో వాస్తవంగా మీరన్నట్టు నా ప్రమేయం లేదు. అది అందరికీ తెలిసిన విషయం. చాలామందికి తెలియాల్సిన విషయం ఏంటంటే, బుగ్గపాడు పోడు భూముల విషయం పోడు కాదు మేము చేసింది. కేవలం 500 మందికి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి గవర్నమెంట్ ల్యాండ్ రుద్రాక్షపల్లి రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 360 రెవెన్యూ రికార్డు ప్రకారం అది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దానికి ఖమ్మం జిల్లా కలెక్టర్ గౌతమ్ గారు 8 సార్లు మెమోలు ఇచ్చాడు రెవెన్యూ అధికారులకి. ఆర్డీఓ సూర్యనారాయణ గారు ఇచ్చారు. ఆర్డీఓ గారు తర్వాత ఇంకో ఆర్డీఓ గారు వచ్చారు. వారు కూడా వారంలో సర్వే చేయండి అని చెప్పి ఇచ్చారు. వారి తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు, సత్తుపల్లి ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో మాట్లాడటం జరిగింది. మట్టా రాగమయి దయానంద్ గారు కూడా. ఆ ఉద్దేశంతోనే మనం బుగ్గపాడు ల్యాండ్ విషయంలో మనం వెళ్ళటం జరిగింది తప్ప పోడు భూములు అనేది అయితే అది అబద్ధం. ఇళ్ల స్థలాల కోసం అని వెళ్ళినాం. తర్వాత ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, ఒక 20 రోజుల్లో చేసి పెడతామని చెప్పి. తర్వాత మనం క్లోజ్ చేసుకోవడం జరిగింది, బంద్ చేసిన. ఇక అక్కడ ఉద్యమం అనేది, పోరాటం అనేది లేకుండా ఎమ్మెల్యే గారి మాట మీద మనం ఆగటం జరిగింది. అయితే అరెస్ట్ దేనికి అవ్వాల్సి వచ్చిందని అంటే, అసలు నాకు అర్థం అయితే మీకు చెప్తా. నేను ఎందుకు అరెస్ట్ అయ్యానో నాకే తెలియదు. వాస్తవంగా ఆ గొడవకి నాకు సంబంధం లేదు. ఆ విషయం కూడా మట్టా దయానంద్ గారు ఇట్లా పోలీసు వాళ్ళకును గిరిజనులకి గొడవ అవుతుందంట, నువ్వు ఉన్నావా సామెలు అని అడిగితే నేను లేను సార్, నేను చర్చిలో ఉన్నానని చెప్పిన. ఆ రోజు ఈస్టర్ పండుగ, 31వ తారీఖు 3వ నెల 2024 నాడు ఈస్టర్ పండుగ. నేను అల్లిపల్లి చర్చిలో ఉన్నా. ప్రతి ఆదివారం నేను అల్లిపల్లి, ఆంధ్రప్రదేశ్ దగ్గర ఉన్న అల్లిపల్లి చర్చికి ఖచ్చితంగా వెళ్తాను నేను. అదే రకంగా అదే రోజు ఆదివారం రోజు గొడవైన రోజు కూడా నేను చర్చిలోనే ఉన్నా. నాకు సంబంధం లేని ఇష్యూ అది. గొడవైందని తెలిసిన తర్వాత నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత వేరే ఒక మంత్రి గారిని కలవటానికి నేను హైదరాబాద్ అని వెళ్తున్నా. హైదరాబాద్ అని వెళ్ళే టైంలో నన్ను కూసుమంచి దగ్గర చెక్ పోస్ట్ దగ్గర పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేశారంటే వాళ్ళు సమాధానం చెప్పలేదు. ఎందుకు అరెస్ట్ అయ్యానో నాకు కూడా తెలియదు. తర్వాత విషయం మీకు తెలిసిందే, చూసిన ప్రజలకు తెలిసిందే. కాకపోతే మీరు అడిగారు, అరెస్ట్ అయిన తర్వాత జైల్లో ఉన్నప్పుడు మీరు నేర్చుకున్న నీతి ఏంటని. దానికి నేను చెప్పాల్సింది ఏంటంటే, వాస్తవంగా మీరు అన్నట్టు భారతీయ సర్వసమాజ్ మహాసంఘ్ ఇండియాలోనే అతిపెద్ద ఆర్గనైజేషన్ అది, ఒక సంస్థ. దానికి నేషనల్ చైర్మన్గా భారత ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ సలహాదారు, ఫెర్టిలైజర్ కెమికల్ ఎక్స్ మినిస్టర్ అయినటువంటి రామ్ కుమార్ వాలే గారు నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అందులో నేను భారతీయ సర్వసమాజ మహాసంఘ్ తెలంగాణ స్టేట్ చైర్మన్గా ఉన్నా. ఎన్నో కార్యక్రమాలు చేసినాం. వరంగల్, ములుగు, మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు వేల మందితోని, 10,000 మంది, 5,000 మందితోని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు చేసినాం, నిరసనలు వ్యక్తం చేసినాం, రోడ్ల మీద ర్యాలీలు చేసినాం. అనుమతితోని ఏనాడు నా మీద అరెస్ట్ అవ్వలేదు, నేను జైలుకు పోలేదు. కానీ జైలుకు పోయాక నేను నేర్చుకున్నది ఏంటంటే, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇంకొకళ్ళు మా మీద కేసు పెడితే నేను బాధపడేవాడిని కాదు. నేను అరెస్ట్ అయిన దాంట్లో చాలామంది నాకు చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ పరంగానే నిన్ను అరెస్ట్ చేయించారనేది నాకు తెలిసినటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీ పరంగా ఒక పార్టీ, నేను అధికార పార్టీలో ఉన్నా, నేను ఒక జనరల్ సెక్రటరీని జిల్లాకి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఒక జనరల్ సెక్రటరీగా ఒక పదవిలో ఉన్నా అధికార పార్టీలో. మరి ఆ పార్టీ వాళ్ళే నన్ను అరెస్ట్ చేయించారని చెప్పి చాలామంది చెప్పారు. కొంతమంది అధికారులు కూడా నాకు చెప్పడం జరిగింది. నా బాధ ఏంటంటే, నేను అర్థం చేసుకున్నది, నేను తెలుసుకున్నది ఏంటంటే, జైల్లో రాజకీయంలోకి వెళ్ళాలంటే దమ్మున్న బలం ఉన్నటువంటి ఒక వ్యక్తి మనకు అండ ఉండాలి. కార్యకర్తల్ని కాపాడుకోలేనటువంటి రాజకీయం అవసరం లేదనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే, 100 మందిని మేము అరెస్ట్ అయినాం. 100 మంది కార్యకర్తలు కూడా అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఒక ఎమ్మెల్యే గారు కానీ, ఒక సర్పంచ్ గారు కానీ, ఒక వార్డు మెంబర్ కానీ, ఒక మంత్రి గారు కానీ, ఒక డీసీసీ ప్రెసిడెంట్ గారు కానీ ఎవ్వరు మమ్మల్ని వచ్చి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. మేము 60 రోజులు, 56 రోజులు సత్తుపల్లి సబ్ జైల్లో ఉన్నాం. కొంతమంది ఏమో ఖమ్మం జైల్లో ఉన్నారు, కొంతమంది వరంగల్ జైల్లో ఉన్నారు. నేను జైల్లో ఉన్నప్పుడు తెలుసుకున్న నీతి ఏంటంటే, డబ్బు ఉంటే రాజకీయాల్లో ఉండాలి, లేదంటే కులం అన్నా ఎక్కువై ఉండాలి. నేను ఒక బీసీని. బీసీలు ఇవాళ 56% ఉన్నారు చెప్పుకోవటానికే, బతికున్నా చచ్చిపోయిన వాళ్ళతో సమానం. ఈ ఎస్ న్యూస్ ద్వారాగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు 56% ఉన్నటువంటి మనం బతికున్నా చచ్చిపోయిన వాళ్ళతో సమానం. ఇవాళ ఒక ఎకరం కొనుక్కునే పవర్ లేదు, ఒక వార్డు మెంబర్గా పోటీ చేసే పవర్ లేదు, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే రిజర్వేషన్ లేదు. నువ్వు మాట్లాడితే నీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి లోపల పెట్టే పరిస్థితి ఉంది. ఇవాళ బీసీలు బతికున్నా చచ్చిపోయిన వాళ్ళతో సమానం. ఈ మాట ఎవరు నన్ను మెప్పించుంటే నన్ను క్షమించండి. నేను ఒక బీసీని కాబట్టి నా ఆవేదన నేను వ్యక్తం చేస్తాను మీకు. ఒక కాకికి దెబ్బ తగిలితే 100 మంది కాకులు ఆ రోడ్డు మొత్తం కమ్మేస్తాయి. ఒక కోతికి దెబ్బ తగిలితే 100 కోతులు వస్తాయి. కానీ ఒక బీసీ వాడికి నష్టం జరిగింది, ఒక బీసీ వాడిని అన్యాయంగా అరెస్ట్ చేసి కేసులో ఇరికిచ్చి 5 కేసులు పెట్టి సత్తుపల్లి జైల్లో పెట్టారంట. ఒక్క నా సంగమాన్ని వెళ్ళి మాట్లాడదామన్నవాడు లేడు. నేను జైల్లో ఉండగా అర్థం చేసుకుంది ఏంటంటే, ఈ రాజకీయాలు చెయ్యాలని ఆశ నాకున్నా చేసే స్తోమత లేదు. ఎందుకంటే డబ్బు లేదు. డబ్బు ఉన్నోడే రాజకీయం చేయాలి. ఇవాళ 3 కోట్ల రూపాయల కారు ఉంటేనే రాజకీయంలో ఉండాలి, లేకపోతే ఉండటానికి లేదు. వాడు ఏదైనా చేయని, డబ్బు ఉంటే రాజకీయం చేయవచ్చు. రాజకీయంలో ఉండాలంటే డబ్బు ఉండాలి, లేదంటే ఎక్కువ కులం అన్నా ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ వర్గాలు ఇందులో రాజకీయంలో పార్టీలో ఇమడలేవు. నేను అర్థం చేసుకున్న నీతి అది. ఇంకొకటి, నేను ఏ పార్టీలో అయితే ఉన్నానో ఆ పార్టీ నన్ను అరెస్ట్ చేయించిందని తెలిసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. రీసెంట్గా ఇప్పుడు ఈ నెల కావచ్చు, వచ్చే నెలలో కావచ్చు, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలనే ఆలోచనలో ఉన్నా. ఎందుకంటే కార్యకర్తల్ని కాపాడుకోలేని పార్టీ అవసరం లేదు, కార్యకర్తకి అండగా లేనటువంటి పార్టీ అవసరం లేదు. నేను భారతీయ సర్వసమాజ్ మహాసంఘంలో ఉన్నప్పుడే నన్ను టచ్ చేసిన వాళ్ళు లేరు. ఢిల్లీ 5 మంత్రులు నన్ను కాపాడుకుంటూ వచ్చారు ఢిల్లీ నుంచి. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి నేను వచ్చానో, పార్టీ మంచిదే, పార్టీ సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీ, గొప్ప పార్టీ. నేనంటే రీసెంట్గా జాయిన్ అయినా, మా ఫ్యామిలీ మొత్తం 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్లోనే ఉంది. 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే టీడీపీ ప్రభుత్వం హయాంలో మా ఫ్యామిలీని ఎలేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీ నుంచి నేను కూడా ఉన్నా కాబట్టి అందరం ఒక పార్టీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు అన్నయ్య మండల ప్రెసిడెంట్ పెద్ద అన్నయ్య సత్యప్రసాద్ దమ్మపేట మండలానికి, అన్నయ్య వాళ్ళ అమ్మాయి జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మహిళా విభాగం, తమ్ముడు రాష్ట్ర కో కన్వీనర్ ఉండవు కాంగ్రెస్ పార్టీలో. అందరి పార్టీలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు మనం వేరే దాంట్లో ఉంటాం ఎందుకులే అని చెప్పి ఉద్దేశంతో నేను కాంగ్రెస్లోకి వచ్చాను తప్ప మీకేదో మంత్రి పదవులు వస్తుంటే నేను మీకు రాకోకుండా చేసి నేను తీసుకోవాలని కాదు, మీకంటే ఎక్కువ సంపాదించడానికి అయితే నేను పార్టీలోకి రాలేదు. నేను ఎస్ న్యూస్ ఛానల్ తరపున చెప్తున్నా, నా మీద మీరు పెట్టినటువంటి కేసులు, నాతో పాటు 100 మంది మీద పెట్టినటువంటి కేసులు అది మీకే వదిలేస్తారా నేను. ఎందుకంటే అది మీరు చేశారా నాకు వాళ్ళు వీళ్ళు చెప్తే తెలియదు, ఎందుకంటే నేను జైల్లో ఉన్నా కాబట్టి నాకు తెలియదు కదా, నేను ఎందుకు అరెస్ట్ అయ్యానో నాకే తెలియదు. మా ఫ్యామిలీ పడ్డ సఫరు, మా ఫ్యామిలీ పడ్డ బాధ ఇంత అంతా కాదు, నరకం అంటే ఏంటనేది అనుభవించారు ఆ 2 నెలలు. దయచేసి రాజకీయ నాయకులకు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ నుంచి నన్ను కూడా వదిలేసేయండి. ఫస్ట్ నుంచి పార్టీకి కష్టపడి ఎవరైతే పనిచేస్తారో, అది ఏ పార్టీ అన్నా కానీ, అది కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి మీరు వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళని మీరు మెప్పించండి తప్ప డబ్బులు ఉన్నాయనో, కులం ఎక్కువనో, కార్లు ఉన్నాయనో, బంగ్లాలు ఉన్నాయనో, ఆస్తులు ఉన్నాయనో ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వాళ్ళకు కూడా మీరు పదవులు ఇచ్చి 40 సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని తిరిగిన వాళ్ళకి మీరు మొండి చేయి చూపిస్తే ఇక మీ పార్టీకి ఇంకొక పార్టీకి తేడా ఏముంది? ఇప్పుడు ప్రజల్లో ఉన్న ఆలోచన ఏంటంటే ముక్కు కోసిన ముందటోడే మెరుగురా బాబు అనే పరిస్థితి ఉంది ఇప్పుడు. దయచేసి తప్పుడు కేసులు పెట్టడం కానీ అక్రమ కేసులు పెట్టడం కానీ కరెక్ట్ కాదు నాకు తెలిసి. ఒకవేళ మేము ఏదైనా తెలుసో తెలియకో మీకు వ్యతిరేకంగా కానీ పొరపాటు చేస్తుంటే పార్టీకి వ్యతిరేకంగా మీరు మమ్మల్ని మందలించవచ్చు, పిలిచి మాట్లాడవచ్చు. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలేని మీరు తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని జైలు పాలు చేస్తే మా ఉసురు తగలకుండా ఉంటుందా? 100 మంది 60 మంది మహిళలు, 40 మంది జెంట్స్, 100 మంది ఆదివాసీలు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వాళ్ళతో పాటు నన్ను కూడా ఏ నేరం చేయని నన్ను, ఆ పలగాని శ్రీనివాస్ గౌడ్ని, ఎంతోమందిని తప్పు చేయని వాళ్ళని, ఆ పోరాటంలో లేని వాళ్ళని తీసుకొచ్చి జైలు పాలు చేసినటువంటి సందర్భం ఉంది. జైల్లో నేర్చుకున్నది ఇదండి. నేను రాజకీయంలో ఉండాలంటే డబ్బు ఉండాలి, రాజకీయంలో ఉండాలంటే పెద్ద కులమై ఉండాలి, రాజకీయంలో ఉండాలంటే మినిమం 3 కోట్లు కారైనా ఉండాలి, లేకపోతే దగ్గర దగ్గర 100 కోట్ల ఆస్తి అన్నా ఉండాలి. మాలాంటి వాడు రాజకీయానికి పనికిరాడు.
మేము మీ యొక్క ఆవేదన బట్టి మాకు అర్థమయ్యేది ఏంటంటే సార్, అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, మనని ఎవరో నాశనం చేయరు, మన జాతి మననే, మనం నమ్ముకున్న వాళ్ళు మననే నిర్వీర్యం చేసి మన నెత్తిన చేపెట్టి మన అనేక సమస్యల పాలు చేస్తున్నారు అనేది మీ విషయంలో కూడా మరొకసారి తేటతెల్లమైంది. నేను ఒక ఎస్సీ అయ్యుండి నిజాలు రాస్తున్నందుకు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే జైలు పాలు చేస్తే ఒక్క ఎస్సీ వాడు వచ్చి మందలిచ్చి, ఒక్క ఎస్సీ వాడు వచ్చి మా ఎస్సీ వాడిని ఎందుకు చేస్తున్నావు అని అడిగినోడు లేడు. కానీ ఈరోజు మా ఎస్సీ వాళ్ళ వార్తలు నువ్వు ఎందుకు ఇయ్యవు నీకు అని అడుగుతున్నారు. అంటే ఈ విధంగా మనోళ్ళు మననే, మనం నమ్ముకున్న వాళ్ళు మనకే అన్యాయం చేస్తారనేది తేటతెల్లం అవుతుంది. ఇదే విధంగా ఈ విషయం పక్కన పెడితే మిమ్మల్ని నమ్ముకున్న ఉమ్మడి జిల్లాల ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలకి మీరు కొంచెం మా సార్ వెనకడుగేశారని బాధపడుతున్నారు. వాళ్ళకి ఇచ్చే భరోసా ఏంటి? వాళ్ళకి కల్పించే మీ యొక్క హామీ ఏంటి? వాళ్ళు చాలా బాధపడుతున్నారు, మా సార్ బయటికి రావట్లేదు.
ఒక్కటే అండి, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఈ 6 జిల్లాలకు సంబంధించి నన్ను నమ్ముకోనున్న 2 లక్షల మంది కార్యకర్తలకి నేను ఏ పరంగా అయినా న్యాయం చేసుకోగలను. ఎందుకంటే నేను కాంగ్రెస్లోకి వచ్చింది మొన్న ఫస్ట్ నెలలో వచ్చిన. అంతకుముందు నా సొక్కా వేరే ఉంది, నా కండ వేరే ఉంది. ఢిల్లీలో నేను జాతీయ పార్టీలో పనిచేసిన, మీ అందరికీ తెలుసు. 13 సంవత్సరాలు బీజేపీలో పనిచేసిన నేను 2013 నుంచి 2020 వరకు బీజేపీలో పనిచేసిన, ఓబీసీ జిల్లా అధ్యక్షుడు, ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన. ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పుకున్న వాళ్ళకి వీళ్ళకంటే ముందు నేను బీఆర్ఎస్ పార్టీలో 2006లో తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను నా తమ్ముడు కలిసి సైకిల్కి జెండా కట్టుకొని, టీఆర్ఎస్ జెండా కట్టుకొని ఏరియా మొత్తం తిరుగుతుంటే మడక ముత్యాల గారు మేమందరం కలిసి నవ్వారు, ఈడేదో కొత్త పార్టీ తెచ్చి పెట్టిండ్రా బాబు అని చెప్పి. బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాం, ఇన్ఛార్జిగా పనిచేసిన 2008 వరకు. 2013లో బీజేపీలోకి వచ్చిన, 2013 నుంచి 20 వరకు బీజేపీలో జిల్లా అధ్యక్షుడిగా ఓబీసీ మోర్చాలో పనిచేసిన నేను. నాకుండే సర్కిల్ నాకుంది ఢిల్లీలో. నేను ఇప్పటికీ చెప్తున్నా ఎస్ న్యూస్ ఛానల్ పరంగా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా లేకపోయినా, ఇంకొక పార్టీలో ఉన్నా లేకపోయినా, ఢిల్లీ నుంచి నాకున్నటువంటి మంత్రుల దగ్గర ఉన్నటువంటి నాకున్న సన్నిహితం, ఢిల్లీలో నాకున్నటువంటి మంత్రుల సన్నిహితంతో నేను ఏ పైన నేను చేయించుకోగలను. జనాన్ని దూరం పెట్టలే, నేను దూరం అవలా. ఫ్యామిలీ పరిస్థితులు బాగలేక అయ్యో, నేను నమ్ముకున్న పార్టీయే, నేను నమ్ముకున్న కార్యకర్తలే నన్ను ఎన్నుపోటు పొడిచారు, నా ఎమ్మటి తిరుక్కుంటే నన్ను ఎన్నుపోటు పొడిచారు, లేని కేసుల్లో ఇరికించి ఇబ్బందులు గురి చేశారు, నన్ను నా ఫ్యామిలీని సఫర్ చేసేలా చేశారు. ఇలాంటి కిరాతకంగా రాజకీయం ఉందా అని చెప్పి నేను బాధతోని నేను నా పని ఏదో నేను చేసుకుంటాను. ఇప్పుడు వ్యవసాయం చేస్తాను, 30 ఎకరాలు, ఓ 10 ఎకరాలు, 15 ఎకరాలు వరి పొలం, ఓ 15 ఎకరాలు పామాయిల్ తోట వ్యవసాయం చేసుకుంటున్నా. వ్యవసాయం చేసుకుంటే నన్ను నమ్ముకున్న కార్యకర్తలకి నేను ఏం చేయాలనేది చేస్తాను. ఇంకో 2 నెలలు టైం, పంచాయతీ ఎలక్షన్లు అయిపోయే వరకు నేను రాజకీయ పరంగా ఏమీ మాట్లాడను. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్లు అయిపోనీయండి, అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళాలి, ఏ రాజకీయ పార్టీ ద్వారాగా ఏ పదవి తీసుకోవాలి, నా ప్రజల్ని నేను ఏ రకంగా కాపాడుకోవాలనేది నాకు ఒక ఐడియా ఉంది. నేను ఖచ్చితంగా చేస్తాను. నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్న వాళ్ళకి నేను వాళ్ళకి ఇచ్చే భరోసా నేను వాళ్ళకి ఇచ్చి నేను పార్టీ నుంచి బయటికి రావాలని చూస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీయే, కానీ ఫస్ట్లో ఇచ్చినటువంటి మాట ఇప్పుడు లేదు అధిష్టానం దగ్గర. మేము ఎవరిని జాయిన్ చేసుకోమన్నారు, మాకు ఎవరు అవసరం లేదు, ఫస్ట్ నుంచి కష్టపడ్డ వాళ్ళకే మేము ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఇవాళ మళ్ళీ మొత్తం కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ వాళ్ళందరూ అడుగున పడ్డారు, కొత్త వాళ్ళు వచ్చి ఇవాళ పదవులు తీసుకొని వెళ్తున్నారు. అది మీ ఇష్టం, అది నేను చెప్పేది కాదు. నేను నేర్చుకున్నది ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగారు ఎస్ని ఛానల్ తరఫున నేను చెప్పేది, నా కార్యకర్తలు, నేను కష్టపడి 23 సంవత్సరాలు కష్టపడి నేను తయారు చేసుకున్న నా కార్యకర్తలు, ఒక రూపాయికి ఆశించినటువంటి కార్యకర్తలు, సామేలు మంచి చేసినా చెడు చేసినా సామేల్ని నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తలు, నా కోసం ప్రాణాలు ఇచ్చే నా కార్యకర్తలకు నేను చెప్తున్నా, భరోసాగా చెప్తున్నా, ఖచ్చితంగా మీ ఎమ్మట నేను ఉంటాను. మీకు కావాల్సినటువంటి పనిని ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పని చేపించే సత్తా దమ్ము నాకుంది, నేను చేయగలను. కాకపోతే వ్యవసాయం చేసుకుంటున్నా కాబట్టి కొద్దిగా నేను ఈ వ్యవసాయ పనిలో నిమగ్నమై ఉన్నా. ఇప్పుడు కాదు, ఇంకో 2 నెలలు, ఇంకో 2 నెలల వరకు వ్యవసాయ పనులలోనే ఉంటా నేను. ఈ 2 నెలల తర్వాత కొంతమంది ముఖ్య నేతలతోని రేవంత్ రెడ్డి గారిని కలిసి, ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీలో జనరల్ సెక్రటరీగా నేను బాధ్యతల్లో ఉన్నాను, మరి ఇంతమంది ప్రజాబలాన్ని పెట్టుకొని నేనేమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, మీరు మాకు సపోర్ట్ చేస్తాను హామీ ఇస్తే, అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటామని హామీ ఇస్తే పార్టీలో కొనసాగుతాం సార్, లేదంటే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాతనే నేను నిర్ణయం తీసుకుంటా. ఈ లోపల పార్టీ సిద్ధాంతాల ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రోగ్రాంను బట్టి ప్రోగ్రాం చేసుకుంటూ వెళ్తూనే ఉంటా. మా కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉంటా. కానీ ఒక్క విషయం నేను చెప్పేది ఏంటంటే, రాజకీయంలో ఉండాల్సింది ఒక కార్యకర్త మనల్ని నమ్మి వచ్చినప్పుడు ఆ కార్యకర్తను మనం కాపాడుకోలేనప్పుడు మీకు ఆ పదవి అవసరం లేదంటున్నాను నేను. ఎవరైనా సరే, వాడు తప్పే చేయని, మంచే చేయని, చెడే చేయని, మీరు ఒక స్థాయిలో ఉన్నప్పుడు, మీరు ఒక పదవిలో ఉన్నప్పుడు ఆ కార్యకర్త వచ్చి అయ్యా నాకు ఈ అన్యాయం జరిగింది అన్నప్పుడు నువ్వు ఆ కార్యకర్తను కాపాడుకోలేనప్పుడు నీకు ఆ పదవి అవసరం లేదంటున్నా నేను.
ఖచ్చితంగా శ్రీనివాస్ గారు, మీ ఎస్ న్యూస్ ఛానల్ తరపున నా ఆరు జిల్లాల ప్రజలకు నేను ఇచ్చే హామీ, భరోసా ఏంటంటే, మీ సామేలు మీతోనే ఉంటాడు ఎప్పటికీ. ఏ రాజకీయ పార్టీలో ఉన్నా లేకపోయినా మీతోనే ఉంటాడు. మీకు ఇచ్చినటువంటి మాట ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. అది ఏ రాజకీయ పార్టీ ఏ పవర్లో ఉన్నా, అది తెలంగాణ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇంకో రాష్ట్రం కావచ్చు, ఎక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నా పర్లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పర్లేదు, కేంద్ర ప్రభుత్వం ఏదైనా పర్లేదు, నాకుండే మంత్రులు సపోర్ట్ నాకుంది ఢిల్లీలో. నేనేం చేయాలో చేయగలుగుతా. కాకపోతే చట్టాన్ని చేతిలో తీసుకోవడం కానీ, చట్టానికి వ్యతిరేకంగా చేయటం కానీ, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేయటం కానీ నేను చేయను. చట్టానికి అనుకూలంగానే ఉంటా. న్యాయస్థానాల మీద నాకు నమ్మకం ఉంది. నా ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు న్యాయస్థానం ద్వారా వాళ్ళకి న్యాయం చేసే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో వెనకబోను. ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరన్నా కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళది మీద ఒత్తిడి తీసుకొస్తూ మీకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ప్రజలు, మీరు ఖచ్చితంగా వాళ్ళకి పని చేయాలని చెప్పి కొట్లాడే విషయంలో వెనక్కిపోయే పరిస్థితి లేదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను శ్రీనివాస్ గారి ద్వారాగా పర్మిషన్తోని. జర్నలిస్టులు, జర్నలిజం అనేది చాలా గొప్పది. జర్నలిజం అనేది చాలా గొప్పది. ఎందుకంటే మీకు కలం ఇచ్చిండు జర్నలిజానికి. మీరు రాస్తే జీవితాలు తారుమారయ్యే పరిస్థితి ఉంటుంది. ఇవాళ ప్రజలు యూట్యూబ్ ఛానల్ కావచ్చు, పత్రికా మీడియాని చూసే ఏం జరుగుతుందని తెలుసుకుంటారు. కానీ ధైర్యం లేని కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు మనోళ్ళల్లో. నేను తప్పుగా అనట్లేదు, ధైర్యం లేదు వాళ్ళకి. జరిగింది జరిగినట్టు ఇవ్వడానికి ధైర్యం లేదు, చెప్పింది చెప్పినట్టు ఛానల్కి ఇవ్వడానికి ధైర్యం లేదు. బుగ్గపాడు ఇష్యూలో ఒక చిన్న ఇష్యూ జరిగింది, బుగ్గపాడు పోడు భూముల విషయంలో. ఆ రోజు సత్తుపల్లి మీడియా వాళ్ళు సామేలు మాకు పార్టీ ఇచ్చి ఇక్కడ మేము పార్టీ చేసుకోమంటే చేసుకుంటున్నాం అని చెప్పి చెప్పారంట. అది అబద్ధం మాట. అసలు మీడియా వచ్చిన విషయం నాకు తెలియదు. నేను ఎందుకు చెప్తానండి? దయచేసి మీడియా మిత్రులకి నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా. ఇప్పుడు ఇస్రంపల్లి శ్రీనివాస్ లాంటి వాళ్ళు కానీ, రంజిత్ లాంటి వాళ్ళు కానీ, ఇంకొకళ్ళు లాంటి వాళ్ళు కానీ ప్రజా సమస్యల మీద ఏదైనా ముందుకొచ్చి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ మీద అణిచివేతకి గురి చేయాలనని ఎవరైనా చూసినప్పుడు జర్నలిస్టులు మొత్తం ఏకంగా అండి, జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్ళండి తప్ప తప్పుడు ఆరోపణలు చేయొద్దు, తప్పుడు ప్రకటనలు ఇవ్వద్దు. వాస్తవాలు అయితే వాస్తవాలుగా చూపించండి, లేదంటే మీ చేతనైనంత వరకు మీరు పనిచేయండి తప్ప ఎవరికీ కూడా దడిసి మీరు పనిచేయొద్దు. జర్నలిజం అనేది సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మీకు అన్ని హక్కులు ఇచ్చింది, పవర్స్ ఇచ్చింది. మీరు ఆ హక్కులను ఉపయోగించుకొని నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ ముందుకు పోవాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి వరకు మీరు మాకు శ్రీనివాస్ గారు మాకు టైం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.